జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
12వ నెలైనటువంటి డిసెంబర్ మాసంలో చివరి 16వ తారీఖు సోమవారం పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ మాసం చివరి 16 రోజులలో, డిసెంబర్ నెల 16 రోజుల్లో కర్కాటక రాశి కలిగినటువంటి ఈ రాశి కలిగిన జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగినటువంటి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా గత పూర్వకాలం నుండి, అంటే ఏదైతే జరిగిన కాలం నుండి ఆగిపోయినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు, అంటే ఏదైనా ఒక గృహానికి సంబంధించినటువంటి కార్యక్రమం ప్రారంభం చేయాలని, బతుకు తెరువుకు సంబంధించిన కార్యక్రమం ప్రారంభం చేయాలని, ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారానికి సంబంధించి కానీ, ఏదైనా స్థలము భూమి కొనుగోలు చేయాల్సిన, ఇలా ఏదైతే వాళ్ళు చాలా కాలంగా మనసులో ఒక బలమైన ఆశ పెట్టుకొని ఆలోచన పెట్టుకొని దాన్ని సాధించాలి, ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఎంతో తపన పడి కష్టపడిన దానికి కూడా ప్రతిఫలం దొరికి దొరకగా అంది అందక ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఎదురు చూసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించినటువంటి పనులని ఈ సమయకాలంలో మాత్రము మీకు జరగదనుకున్నటువంటి పని మీకు జరగటం కానీ, ఒకప్పుడు చేయేద్దాన్ని మర్చిపోయిన పని కూడా ఇప్పుడు మీ చేతికి అందటం కానీ, లేదు గత ప్రయత్నంలో తలపెట్టిన కార్యక్రమాన్ని ఇప్పుడు పూర్తి చేయటం కానీ మీకు తప్పకుండా ఒక మంచి శుభప్రదమైనది, ఒక బలమైనటువంటి సంతోషించదగినటువంటి అంశము ఈ సమయకాలంలో మీకు చోటు చేసుకోవటము ఈ కర్కాటక రాశి కలిగిన వారికి తప్పకుండా జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి పురుషుల కన్నా స్త్రీలలో ఎక్కువగా కాస్త గౌరవ మర్యాదలు పెరగటం, కుటుంబ బాధ్యతలు, ఇంటికి సంబంధించినటువంటి అంశాలు కూడా స్త్రీలు చేతికి తీసుకోవటము, అలాగే ఆడవారి మీద కుటుంబం అంతా కూడా అంటే ధైర్యం కోసం, అంటే డబ్బు పరంగా ఆర్థిక పరంగా కాదు కానీ వాళ్ళ మీద నమ్మకంతో కుటుంబంలో వారు ఉన్నారు, మనకంతా చూసుకుంటారనేటువంటి నమ్మకంతో వారిని కాస్త గౌరవించే విధంగా ఆ కుటుంబంలో స్త్రీకి కాస్త గౌరవము మర్యాద నూతనంగా ఏర్పరచుకునే విధంగా ఆడవారికి మాత్రం ఒక మంచి ప్రత్యేకత ఏర్పడుతుందని మాత్రం ఈ సమయకాలం ముందు చెప్పవచ్చు. అదే మాదిరిగా కొన్ని వ్యాపారాలలో కూడా కాస్త ఆర్థికంగా లాభదాయకమైనటువంటి వ్యాపారాలు కొనసాగించే ప్రయత్నాలు, ఆర్థిక స్థితిగతులైనటువంటి అప్పులు తీసుకున్నవి రుణాలు తీర్చేవి, ఆ రుణాలు అప్పుల్లోంచి బయటపడేటటువంటి పరిస్థితులు కూడా కాస్త అనుకూలంగా మారేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి.
ఏదైతే కొంతమంది వారికి తెలిసినటువంటి బతుకు తెరువు యొక్క ప్రయత్నాలు చేస్తూ పోతుంటారో ఆ ప్రయత్నాలలో కూడా వారి స్వతహాగా వారికి కలిగినటువంటి చేసేటటువంటి బతుకు తెరువు వ్యాపార రీత్యా కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కొన్ని రుణాలు తీర్చడము, రుణాలు వసూలు చేసే ప్రయత్నాలు, కొంతవరకు డబ్బును ఆదా చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో వీరికి జరుగుతాయి. ఇక ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా కాలంగా ఎవరైతే ఉద్యోగం లేక బాధపడుతూ దాని చుట్టూ తిరుగుతున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అందులో కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు, సమస్యలు వైదొలిగిపోవటము, బంధువులు, మిత్రులు, స్నేహితుల నుంచి కాస్త మనకు సహాయ సహకారం లేకపోయినా వాళ్ళు మన విలువను తెలుసుకొని మన దగ్గరికి రావటము, అలాగే కొంత అప్పులు సమస్యలు ఊబిలో ఉన్నటువంటి నుంచి కూడా బయటపడేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. సంతానంలో పిల్లల గురించి మాత్రం కొంత ఆందోళన ఉంటుంది. పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితులు కానీ, కుటుంబంలో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులు కానీ, ఇంట్లో ఉన్న ఈ రాశి కలిగిన స్త్రీ పురుషుల యొక్క ఆరోగ్య పరిస్థితుల మధ్య కొంత అగమ్య గోచరం ఏర్పడటము, పిల్లల క్రమశిక్షణ విధానము సరిగా లేకపోవటం వలన తల్లిదండ్రులు కాస్త మానసికమైన వేదన పడటము, ఇంట్లో ఏదో తెలియని పోలీస్ కేసు కానీ, ఏదైనా పంచాయతీ కానీ, గొడవ కానీ, పెద్ద మనుషుల ద్వారా ఏదైనా చిక్కు చికాకులతో కూడినటువంటి ఒక వ్యవహారం మాత్రము తప్పకుండా ఎదురవుతుంది. అది కొంత ఆఫీసర్ల ద్వారాగా ఇబ్బంది ఎదురవ్వచ్చు, కానీ ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రాశి కలిగిన వారికి నరదృష్టి, చెడు చేసే శత్రు ప్రయోగ ప్రభావము, శత్రువుల నుంచి కొంత ప్రమాదకరమైనటువంటి సంఘటనలు కూడా జరిగేటటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ పరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబంలో ఏదైనా శుభ కార్యక్రమాలకు సంబంధించి, శుభప్రదమైన అంశాలకు సంబంధించి మంచి నూతన నిర్ణయాలు తీసుకొని నూతన విధానమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగటం జరుగుతుంది. అలాగే కొన్ని విలువైన వస్తువులు, తర్వాత కాస్త వాల్యుయేషన్తో కూడినటువంటి ఆస్తిపాస్తులను కూడా నిలకడ చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశి కలిగిన వారికి ఈ మాసకాలం అంతా కూడా ఆర్థిక స్థితిగతులు ఎందు కాస్త అనుకూలంగా ఉన్నప్పటికీ పుత్రుల వలన, పుత్రికల వలన, బిడ్డల వలన, తర్వాత ప్రయాణాల వలన కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఏర్పడవచ్చు. కాబట్టి ఆ అంశాల్లో కాస్త జాగ్రత్తగా నడుచుకొని పోవటం మంచిది. మీకంటే అధికవంతులు, ధనవంతులు కానీ, అధికమైనటువంటి తెలివివంతులతో కానీ స్నేహాలు ఈ సమయకాలంలో మీకు పనికిరావు. కాబట్టి ఈ మాసంలో 30వ తారీఖు అమావాస్య నాడు, అంటే అమావాస్యకి ఒక రోజు ముందుగా, అంటే ఇవాళ అమావాస్య అనుకున్నప్పుడు దానికి ఒక రోజు ముందుగా రాత్రిపూట నువ్వులు, నవధాన్యాలు, ఉప్పు, మిరియాలు అన్నీ కూడా పిడికిలు పిడికిలు కలిపి ఒక తెల్లగుడ్డలు ఇంటి గుమ్మానికి కట్టండి. మరుసటి రోజు అమావాస్య దాటిన తర్వాత, అంటే అమావాస్య అయిపోయినా మరుసటి రోజు వాటిని తీసి ఏదైనా గంగా నదిలో కానీ, నీళ్ళల్లో కానీ, చెరువులో కానీ, బావిలో కానీ వేయటం వలన కొంత మీ కుటుంబానికి ఉన్నటువంటి చెడు ప్రభావం కూడా పూర్తిగా తొలగిపోతుంది. తప్పకుండా ఈ అమావాస్య నాడు ఈ కార్యక్రమం చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.